పరిపాలనను వ్యాపారంగా మార్చిన ట్రంప్, పాలనను వ్యాపారంగా మార్చిన ట్రంప్ అన్నమాట. అప్పుల సంక్షోభంలో అమెరికా ఇలాగే కొనసాగితే ఆర్థిక ఎమర్జెన్సీ వస్తుందని, అందుకే సొంత నిర్ణయాలపై సమీక్ష అవసరమని చెప్తున్నారు అనమాట. ఉక్రెయిన్ సాయపడేందుకు అక్కడ సహజ వనరులను ఇవ్వాలంటూ బేరం కూడా దీనికి కారణం. ఇప్పుడు చ నాకేంటి అనే లాభ లాభంతో అదే చంద్రబాబు అదే ట్రంప్ ప్రయాణిస్తారనమాట. ఇప్పుడు దీని గురించి వస్తే ఒకసారి ప్రపంచానికి అగ్రరాజ్యం పెద్దనగా ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తున్న అమెరికా దేశ అధ్యక్షుడిగా రెండోసారి పగ్గాలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి అచ్చం నాకేం లాభం అన్న సినిమా సినిమా రీతి. అంటే ఆ రోజున జంధ్యాల వచ్చిన సినిమాలో లక్ష్మీపతి పాత్ర ఉంటుంది కదా, కోట శ్రీనివాసరావు, అలాగే ఉందన్నమాట. నాకేం లాభం అన్న టైప్లో ఉందన్నమాట. ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టు లేదు, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నడుపుతున్నట్టుగా పాలన వ్యవహారాలు చేపడుతున్నారు అనమాట. పెద్దన్న పాత్ర పోషిస్తూ వివిధ దేశాలు సంస్థలకు ఇప్పటి వరకు మానవతా సహాయం చేసిన అమెరికా ఇప్పుడు ఆ భావన పూర్తిగా నీళ్లు నీళ్లు వదిలేసిందనమాట. ట్రంప్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ దేశాల ఆర్థిక సహాయాన్ని ఆపేస్తున్నారు. దేశంలో ఖర్చులు తగ్గించుకునేందుకు ఉద్యోగులపై వేటు వేస్తున్నారన్నమాట. ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రత్యేకంగా విభాగాన్ని కూడా ఏర్పాటు చేశారు. వీసాలను అమ్ముకోవడానికి సిద్ధమయ్యారు సిద్ధపడుతున్నారు అనమాట. చివరికి అమెరికా రక్షణ బడ్జెట్ని సగానికి సగం తగ్గించడానికి కూడా సిద్ధమయ్యారు. అమెరికా అప్పుల సంక్షోభంలో కూరుకుపోయి ఆర్థిక అత్యవసర స్థితిగా పయనిస్తుందన్న ఆందోళనకి వీటన్నిటికి కారణం అనమాట. రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి అమెరికా అప్పు ముప్పై ఆరు లక్షల కోట్ల డాలర్లు, అంటే దాదాపుగా ముప్పై ఒకటి పాయింట్ నలభై ఏడు లక్షల కోట్లు అనమాట. భారత అప్పు దాదాపుగా రెండు కోట్ల కోట్లు అంటే, కానీ అమెరికా అప్పు ముప్పై ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్ల కోట్లు అంటే అమెరికా అప్పు మనకన్నా ఎంత ఎక్కువ అర్థం చేసుకోవచ్చు. ఈ అప్పు ఇలాగే పెరిగితే అమెరికా ఆర్థిక అత్యవసర స్థితికి వెళ్ళిపోవచ్చని ఖాయం. మస్క్ కూడా ఇదే విషయం చెప్తున్నారు అనమాట. అందుకే వివిధ దేశాల్లోని సహజ వనరులను చెరబట్టి ఆదాయం పెంచేందుకు ఎత్తులు వేస్తున్నారు. ఇప్పుడు పరస్పర పన్నుల వాదన కూడా ఇందులో భాగమే. అమెరికా తీవ్ర తీవ్ర ద్రవ్యలోటుతో ఇబ్బంది పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యలోటు కాస్త ఒకటి పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్లు అంటే దాదాపుగా నూట అరవై లక్షల కోట్లకు చేరింది. దాని నుంచి బయటపడేందుకు పరస్పర పన్నుల విధానాన్ని తెరపైకి తెచ్చి బలవంతంగానైనా అమలు చేయాలని సిద్ధమవుతుందన్నమాట. ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధంతో కూడా వ్యాపారం చేసింది. ప్రపంచంలో ప్రతి విషయంలోనూ వేలుపెట్టే పెద్దన్న పాత్ర పోషిస్తున్న అమెరికా తన ఆయుధ లాబీలకు స్వలాభానికి ఉపయోగపడే పలు నిర్ణయాలు లోపాయకారిగా తీసుకుంటున్నాడు. అమెరికా అవలంబిస్తున్న అమెరికాకి ఉన్న అలవే అలవాటైన విద్య. కానీ ట్రంప్ వచ్చాక ఆ లోగుట్లు లోపాయకారి వ్యవహారాలు ఏవీ లేవు. ప్రతి అడుగు ప్రతి నిర్ణయం వ్యాపారమే. ఇందులో భాగమే నేను నీకు ఇన్నాళ్ళు సహాయపడ్డాను, డబ్బులు ఇచ్చాను కాబట్టి నీ భూభాగం నుండి అత్యంత ఖరీదైన అరుదైన ఖనిజాల సగం నాకు రాసి ఇచ్చేయి అని ఉక్రెయిన్ను నిస్సిగ్గుగా అడుగుతూ అడిగాడనమాట రష్యా. రష్యాతో యుద్ధానికి ఐదు వందల బిలియన్ డాలర్ల సహాయం చేసినందుకు బదులుగా ఐదు వందల బిలియన్ డాలర్ల సహజ వనరులు ఇచ్చేయాలంటూ ట్రంప్ బేరం పెట్టాడు. ఇందుకు ఒప్పందం చేసుకోవాలంటూ డిమాండ్ కూడా చేశాడు. మొన్న అప్పుడు జరిగిన శుక్రవారం నాడు జరిగిన ఓవల్ ఆఫీసులో వాగ్వాదం కూడా ఇందులో భాగమే. ఎంతైనా ఉక్రెయిన్పై రష్యా తన దండయాత్ర ముగింపు పలికి తన సేవ సేనను ఆక్ర ఆక్రమించిన ఉక్రెయిన్ నుంచి ఉపసంహరించుకోవాలంటూ ఐక్యరాజ్య సమితి తీర్మానం చేస్తే నాటో కూటమిలో భాగస్వాములైన యూరప్ దేశాలు సహా తొంభై మూడు దేశాలు అనుకూలంగా ఓటేస్తాయి. అదే నాటో కూటమిలో భాగమే నిన్న మొన్నటి దాకా ఉక్రెయిన్కు ఆర్థిక సహాయం చేసిన అమెరికా ఆ తీర్మానాన్ని వ్యతిరేకంగా ఓటేసింది. తను ఆగర్భ శత్రువుగా భావించే రష్యాతో చేతులు కలిపి ఉక్రెయిన్ గొంతు నొక్కే ప్రయత్నం కూడా అమెరికా చేస్తుంది. అలాగే ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడాను సేనలు అంటే ఆఫ్ అమెరికా కారణంగా సర్వనాశనం అయిపోయిన ఆఫ్ఘనిస్తాన్ కూడా ట్రంప్ వదలట్లేదు. అంటే సర్వనాశనం అయిపోయింది అమెరికా కారణంగా ఆఫ్ఘనిస్తాన్, దాన్ని కూడా వదిలేస్తారు. మొదటిసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టినప్పుడు చాలా కాలంగా ఆఫీస్ ఆఫ్ఘన్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న అమెరికన్ సేనను వెనక్కి రప్పించి ఆ దేశాన్ని తాలిబాన్ చేతిలో పెట్టేయడానికి రంగం సిద్ధం చేసి అక్కడ అమెరికా సైనికుల సంఖ్యను పదమూడు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఐదు వందలు తగ్గించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆఫ్ఘనిస్తాన్ కొండలు గుట్టల్లో వేలాది మంది అమెరికన్ సేనలు మోహరించి సాధించింది ఏమిటి, ఖర్చు తప్ప అన్నది ట్రంప్ వాదన. ఇప్పుడు మళ్ళీ అధికారంలో వచ్చిన ట్రంప్ అప్పట్లో మా వాళ్ళు వందల కోట్ల విలువైన పరికరాలు వదిలేశారు, ఆయుధాలు యుద్ధ వాహనాలు అక్కడ వదిలేసి వచ్చారు, వారిని ఇప్పుడు మాకు ఇచ్చేయండి అంటూ డిమాండ్ కూడా చేస్తున్నారు ఆఫ్ఘనిస్తాన్లో. అలాగే తైవాన్ ఏమైతే నాకేంటి అన్న రీతి కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు తైవాన్ అమెరికా పరోక్షంగా మద్దతిస్తే ఇప్పుడు ట్రంప్ ఆ బాధ్యతని వెలుగొందుతున్నమాట. నిజానికి తైవాన్పై అమెరికా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి వ్యూహాత్మక అస్పష్టత విధానం అవలంబిస్తుంది. అంటే తైవాన్తో ఎలాంటి సంబంధాలు లేనట్టు పైకి నటిస్తూనే తెర వెనుక ఆ దేశానికి అన్ని విధాలు అండగా నిలవడం. ఇప్పుడు ట్రంప్ తనకు అలాంటి ససబిషలు ఏమీ లేవని, ఇలా అలాంటి డొంక తిరుగుడు విధానం తనది కాదని కొందలు బ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. తైవాన్ ఏమైతే నాకేంటి అన్నట్టుగా వ్యాఖ్యలు చేస్తున్నారన్నమాట. పైపెచ్చు తనకు చైనాతో సత్సంబంధాలు ముఖ్యమని ట్రంప్ తేల్చి చెప్పేశారు. అంటే తైవాన్కు కూడా హ్యాండ్ ఇచ్చారన్నమాట ట్రంప్. అలాగే ఒప్పందాల నుంచి బయటికి, అది ఎంత పెద్ద అంతర్జాతీయ ఒప్పందమైనా సరే దాన్ని గౌరవించడం ట్రంప్కు తెలియదు. అమెరికా ప్రయోజనాల పేరుతో తన బుద్ధికి తోచింది చేయడమే ఆయనకు తెలిసిన విద్య. ఉదాహరణకు పారిశ్రామిక యుగాన్ని ముందుతో పోలిస్తే భూతాపం ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ మించి పెరగకూడదని ప్రపంచ దేశాలన్నీ కలిసి రెండు వేల రెండు వేల పదిహేను కుదుర్చుకున్న ఒప్పందం నుంచి ట్రంప్ అర సెకండ్ పాటైనా ఆలోచించకుండా అర్ధాంతంగా వెలుగొందారు. కోవిడ్ మహమ్మారి సమయంలో సరిగ్గా పనిచేయలేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి కూడా అమెరికా వైదొలిగినట్టు ట్రంప్ ప్రకటించాడు. ఎయిడ్స్ వంటి మహమ్మారుల నిర్మూలనకు అమెరికా ఇప్పటివరకు వివిధ దేశాలకు ఆర్థిక సాయం చేసేది. ఇప్పుడు ట్రంప్ వాటన్ని నిలిపివేశారు. ట్రంప్ మొదటిసారి పాలనలో పోలిస్తే రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తీరు చాలా, అతని పద్ధతి చాలా మారింది. కొన్నాళ్ళుగా నిర్ణయాలు ఎక్కువగా డబ్బులతో ముడిపోయినవే ఉంటున్నాయన్నమాట. ఇందుకు నిదర్శనం అగ్నివాయువు తోయినట్టు ట్రంప్కి ఈసారి పెట్టుబడిదారులు అనే పదానికి నిలువెత్తు ఉదాహరణగా పేరొందిన మస్క్ తోడవడంతో పరిస్థితి మరింత ఘోరంగా తయారైందన్నమాట. మస్క్తో కలిసిన తర్వాత అతను మరింత మైండ్ మైండెడ్ అయిపోయాడు ట్రంప్. అగ్రరాజ్యం పేరిట అమెరికా ఇప్పటికే పెద్దన్న పాత్ర పోషించింది గతంలో. ప్రజాస్వామ్యం వికాసము, ఆరోగ్య సంరక్షణ, సంక్షేమము తదితర పేరిట నిధులను ప్రతి చిన్న దేశానికి ఇచ్చేది. చిన్న దేశాన్ని ఆర్థిక ఆర్థికంగా ఆదుకునేది. అలాంటి దేశానికి అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన ట్రంప్ వ్యవహార శైలి ఇప్పుడు అందుకు పూర్తి భిన్నంగా మారింది. ఎలాగంటే బాగా డబ్బున్న ఒక వ్యక్తి ఆపదలో అవసరంలో ఉన్న వారికి ఎంతో కొంత సాయం చేస్తూ, నేను నీకు ఇది చేస్తున్నా, మరి నువ్వు నాకు ఏమిస్తావు అని అడిగితే ఎలా ఉంటుందో ఇప్పుడు అమెరికా వైఖరి కూడా ఇంచు అలాగే ఉంది. వీసాల అమ్మకంతో ఆదాయం ఆదాయాన్ని పెద్ద ఎత్తున పెంచుకోవడం, తద్వారా డబ్బులను పుచ్చుకోవడం తగ్గించుకోవడానికి ధ్యేయంగా అమెరికా వీసాల అమ్మకానికి సిద్ధపడింది. యాభై లక్షల డాలర్లు అంటే దాదాపుగా నలభై నాలుగు కోట్లు గోల్డెన్ వీసా ఇస్తామని ప్రకటించింది. ఈ క్రమంలోనే ఒక్కొక్కరికి నలభై నాలుగు కోట్లు చొప్పున కోటి మంది గోల్డెన్ వీసాలు అమ్మి అమెరికా అప్పు మొత్తం తీర్చేసే ప్లాన్ ట్రంప్ వేశారంటే జోకులు వైరల్ అవుతున్నాయన్నమాట. అలాగే గ్రీన్లాండ్ ద్వీపం భౌగోళిక ఉత్తర అమెరికా ఖండంలో ఉంది. అయినా తొలి నుంచి దాని డెన్మార్క్ ఆధీనంలో ఉంది. ఇప్పుడు ట్రంప్ గ్రీన్లాండ్లోని ఖనిజాల కోసం డెన్మార్క్ను బెదిరిస్తున్నాడు. బలవంతునిదే రాజ్యం తరహాలో డెన్మార్క్ ఇష్టం లేకపోయినా స్వాధీనం చేసుకుంటానని చెప్తున్నారన్నమాట. ఈ విధంగా ట్రంప్ మాకేంటి మాకేంటి లాభం అన్న టైప్లో ప్రవర్తిస్తున్నాడు అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.